రాత్రి వేళలో కూడా పని చేయించేటోళ్ళు. ఆ పని పని చేయాలి, ఎనిమిది గంటల పని విధానం పోవాలని నిరోచితమైన పోరాటం జ- జరిగింది. ఆ పోరాటంలో మరి కార్పొరేట్ వ్యవస్థ, పెట్టుబడిదారు వ్యవస్థ లాస్ట్కి ఏడికి పోయిందంటే అది పోలీస్ కాల్పు కాడికి కూడా పోయింది. ఆ పోలీస్ కాల్పులలో మరి అమరులైనటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో చికాగో అమరవీరులు తన రక్తంతో తడిసినటువంటి ఈ తెల్లగా ఉన్న బనీని మొత్తం ఎర్రగా అయిపోయి ఆ ఎర్ర బనీని మరి మీదికి లేపి అప్పటి వరకు కూడా ఆ తడిసిన ఎర్ర బనీనే ఈరోజు ఈ ఎర్ర జెండాగా తయారయ్యి నాటి నుంచి నూట ముప్పై తొమ్మిది సంవత్సరాలుగా మనం ప్రతి మేడేకు ఈ యొక్క జెండా ఆవిష్కరణ చేసి చేసుకుంటున్నాం. ఈ మేడే కూడా ఈ మేడే స్ఫూర్తితోని అంటే వాళ్ళు చేసిన త్యాగాలు వాస్తవానికి మనం మ- మనం అంత పోరాటం చేయలేము, ఆ విధంగా చేయలేము. కాబట్టి ఆ మేడే స్ఫూర్తితోని మనం భవిష్యత్తులో గ్రామ పంచాయతీ కార్మికులకు గ్రీన్ ఛానల్ ద్వారా ఒకటో తారీఖు లోపే వేతనాలు చెల్లించాలని, అలాగే ఇతర మన ఈ మల్టీపర్పస్ విధానాన్ని తీసేయాలి, ఇతర మన డిమాండ్లు అయి- ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రభుత్వం స్పందించేంత వరకు కూడా మనం పోరాటం చేయాలి. ఆ పోరాటంలో భాగంగానే ఈరోజు నూట ముప్పై తొమ్మిదవ మేడేని మన రెబ్బెన మండలం గ్రామ పంచాయతీలో మనం నిర్వహించుకుంటున్నాం. ఈ యొక్క జెండాని ఆవిష్కరించాల్సిందిగా, అంటే ఈ జెండాకు వచ్చినటువంటి వివిధ గ్రామ పంచాయతీ నుంచి వచ్చినటువంటి అందరికీ పేరు పేరున, అందరి పేర్లు చెప్పాలంటే టైం అవుతుంది కాబట్టి మీ అందరికి కూడా పేరు పేరున మన గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ ఏఐటీ తరఫున విప్లవ వందలు తెలియజేస్తూ ఇప్పుడు మన జెండాని ఆవిష్కరించిందిగా మన మండల అధ్యక్షుని రాచకొండ రమేష్ గారిని కోరుతున్నాం.